ఎన్నికల వేళ పుంగనూరులో ఆర్ఆర్ఆర్ షో! విజయం ఏ ఆర్ వైపో ప్రజలే తేల్చాలి. ఆ నియోజకవర్గంలో బలమైన నేతతో ఓ పార్టీ అధినేత, మరో పార్టీ కీలక నేతలు ఢీకొట్టనున్నారు. ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఇక్కడ మాత్రం ట్రిపుల్ ఆర్ షో ప్రారంభమయ్యింది. అధికార వైసీపీ పార్టీలో కీలక నేత, రాయలసీమలో పార్టీని తన కనుసన్నల్లో నడిపించే నేత ఒకరైతే, ఆ నేతను ఢీకొట్టే క్రమంలో కొత్త పార్టీ పెట్టిన నేత మరొకరు. ఇక రాజకీయంలో కేసులపైన కేసులు పెట్టించుకున్న నేత ఇంకొకరు. ఆ నియోజకవర్గంలో త్రిశూల వ్యూహంలా త్రిముఖ పోటీ తప్పేలా లేదట. ఎవరు ఎవరి ఓట్లు చీల్చుతారో తెలియని అయోమయ పరిస్థితి నెలకొందట. ఇంతకు ఆ నియోజకవర్గం ఏంటి? అసలు ఈ ట్రిపుల్ ఆర్ మ్యాటర్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటి ఆర్ రాయలసీమ బాధ్యతలను తన భుజస్కంధాలపై మోస్తున్న వైసీపీ నాయకుడు peddireddy ramachandra reddy. పెద్దిరెడ్డి అంటే punganur, punganur అంటే పెద్దిరెడ్డి అనేలా మారిపోయింది. రాయలసీమ వైసీపీలో ఆయనే కీలకమైన నేతగా బాధ్యతలన్నీ ఆయనే తీసుకొని ముందుకు వెళ్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి పెద్దిరెడ్డి పుంగనూరులో ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నారు. ఆయనకు తిరుగు లేకుండా ఒక్కో అడుగు వేసుకుంటూ తన కంచుకోటగా పుంగనూరును తన వైపు తిప్పుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఆయన మాటే శాసనం. ప్రజల దగ్గర నుంచి పార్టీ నాయకుల వరకు ఆయన మాటే వింటారనే నానుడి ఉంది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నట్లు punganur ప్రజలు అనుకుంటున్నారట. ఈసారి టీడీపీ, బీసీవై పార్టీల నుండి గట్టి పోటీ తప్పదనే టాక్ వినిపిస్తుంది. ఇక రెండవ ఆర్ టీడీపీ అభ్యర్థిగా challa ramachandra reddy బరిలో ఉన్నారు. challa ramachandra reddy తండ్రి చల్లా ప్రభాకర్ రెడ్డి టీడీపీ తరఫున పీలేరు నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో punganur టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న అనీషారెడ్డిని తప్పించి challa ramachandra reddy అలియాస్ చల్లా బాబును నియమించారు.
ఈ నియామకం వెనుక చంద్రబాబు పెద్ద కసరత్తే చేశారనే టాక్ అప్పట్లో వినిపించింది. ప్రధానంగా ఈసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఓడించాలన్నది చంద్రబాబు బలమైన కోరిక. ఇక పెద్దిరెడ్డిని ఎదుర్కొనాలంటే గట్టి నేత కావాలని చల్లా బాబును చంద్రబాబు రంగంలోకి దింపారు. అంతేగాక చంద్రబాబు టూర్లో అనేక పోలీస్ కేసులు ఎదుర్కొని కొన్నాళ్లు అజ్ఞాతంలో సైతం ఉన్నారు. ఇప్పుడు ఇంటింటి ప్రచారం చేస్తూ తనదైన శైలిలో ప్రజల్లో దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. చివరి ఆర్గా bcy party అధినేత, యువ నాయకుడు bode ramchandra yadav ఉన్నారు. పారిశ్రామికవేత్త అయిన రామచంద్ర యాదవ్ తన ఊరు అభివృద్ధికి కృషి చేయాలని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అయితే నాయకుల వద్ద నుంచి వచ్చిన ఇబ్బందుల కారణంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీలో చేరి పెద్దిరెడ్డిపై పోటీకి దిగారు. ఇక మొదటిసారి పెద్దిరెడ్డి చేతిలో ఓటమి చవిచూశారు. అదే సమయంలో దాదాపు పది శాతం మేర ఓట్లను చీల్చే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. అనేక వ్యక్తిగత కారణాల వల్ల జనసేనను వీడి సొంత పార్టీ పెట్టారు. భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ఇప్పుడు మరోమారు పుంగనూరులో పోటీకి సై అంటున్నారు. ఈ ఎన్నికల్లో పెద్దిరెడ్డిని ఓడించడమే లక్ష్యంగా చేసుకుని ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రైతు సదస్సులు పెట్టి అధికార పార్టీ నాయకులను భయపెట్టేలా చేశారు. ఎవరికి వారు తామే గెలుస్తామన్న ధీమా అయితే బలంగానే చూపిస్తున్నారు. ఎవరి క్యాలిక్యులేషన్స్ వారికి ఉన్నా ఓట్లు వేసేది మాత్రం ప్రజలే. ఇచ్చే వాగ్దానాలు ఎవరిని ప్రభావితం చేస్తాయి, ఎవరి ఓట్లు చీలి ఎవరికి పడతాయన్న సస్పెన్స్ వీడాలంటే పొలిటికల్ ఆర్ఆర్ఆర్ సినిమా కౌంటింగ్ రోజు మాత్రమే చూడగలం.